Welcome back to Ramyatalksofficial. Bollywood star couple Katrina Kaif, Vicky Kaushal తల్లిదండ్రులయ్యారు. ఈరోజు నవంబర్ 7న కత్రినా పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయాన్ని విక్కీ కౌశల్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. తమ ప్రేమకు ప్రతిరూపంగా బాబు జన్మించాడని తెలిపారు విక్కీ. ఎంతో సంతోషంగా ఉంది. మా ప్రేమకు ప్రతిరూపంగా బాబు జన్మించాడు. మీ అందరి ఆశీర్వాదాలు కావాలి అంటూ విక్కీ కౌశల్ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్పై స్పందిస్తూ పలువురు సినీ ప్రముఖులు, నెటిజన్లు ఈ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కొన్నాళ్ల ప్రేమలో ఉన్న కత్రినా కైఫ్, విక్కీ కౌశల్ 2021లో వివాహం చేసుకున్నారు. రాజస్థాన్లోని సిక్స్ సెన్సెస్ పోర్ట్ బర్వారాలో ఇరు కుటుంబాలు, సన్నిహితుల సమక్షంలో వీరి పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. పెళ్లి తర్వాత సినిమాలు తగ్గించిన కత్రినా అప్పుడప్పుడు సినిమాల్లో నటిస్తుంది. ఈ ఏడాది సెప్టెంబర్ 23న ప్రెగ్నెన్సీని ప్రకటించారు ఈ జంట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.